Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లోనే తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు ఇచ్చే వ్యాపారం ప్రారంభించాలి అనుకుంటున్నారా? ఆరోగ్యకరమైన నాణ్యమైన టీ పౌడర్ తయారీ వ్యాపారం ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన దేశంలో రోజుకు కోట్లాది మంది టీ తాగుతారు. ప్రతి ఇంట్లో, హోటల్లో, ఆఫీసులో టీ అనేది డైలీ నిత్యావసర వస్తువుగా మారిపోయింది. కాబట్టి టీ పౌడర్ వ్యాపారం ఎప్పుడూ డిమాండ్లో ఉంటుంది. భారతదేశం ప్రపంచంలోనే పెద్ద టీ ఉత్పత్తిదారుల్లో ఒకటి. మార్కెట్లో పెద్ద బ్రాండ్ ఉన్న నేటికి చాలామంది చిన్న చిన్న కంపెనీల నుంచి ఆర్గానిక్ లేదా హోమ్ మేడ్ టీని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నాణ్యమైన రుచి కలిగిన టీ అందిస్తే ఈ బిజినెస్ చాలా లాభదాయకంగా ఉంటుంది. చిన్న స్థాయిలో ప్రారంభించాలంటే 50,000 నుంచి 1,00,000 పెట్టుబడి సరిపోతుంది. పెద్ద స్థాయిలో వ్యాపారం చేయాలంటే 2 లక్షల వరకు పెట్టుబడి అవసరం. ఇంట్లో లేదా చిన్న షెడ్లో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. అస్సాం, డార్జిలింగ్, నీలగిరి ప్రాంతాల నుంచి మంచి నాణ్యత కలిగిన టీ ఆకులు కొనుగోలు చేయాలి. ఆకులను శుభ్రం చేసి ఎండబెట్టి మెత్తగా పొడి చేయాలి. రుచిని పెంచడానికి అల్లం, ఇలాచి, లవంగం, దాల్చిన చెక్క వంటి మసాలాలను మిక్స్ చేయాలి. చిన్న స్థాయిలో మిక్సర్ గ్రైండర్, డ్రైయింగ్ ట్రేలు, సీలింగ్ మిషన్ ఉంటే సరిపోతుంది. పెద్ద స్థాయిలో చేస్తే grinding mill, tea leaf sorting machine అవసరమవుతాయి. ప్యాకేజింగ్ కోసం పేపర్, ప్లాస్టిక్ లేదా జూట్ బ్యాగ్లు ఉపయోగించాలి. Safety and Standards Authority of India FSSAI licence తప్పనిసరి. GST registration అవసరం. లోకల్ మున్సిపల్ అనుమతులు తీసుకోవాలి. హోల్సేల్ మరియు రిటైల్ షాపులకు సప్లై చేయాలి. సూపర్ మార్కెట్లు, కిరాణా షాపులు, హోటళ్ళు, క్యాంటీన్లలో డిమాండ్ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మార్కెటింగ్ చేసి వెబ్సైట్ లేదా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో ఉంచడం ద్వారా డైరెక్ట్ కస్టమర్లను ఆకర్షించవచ్చు. ప్రత్యేకమైన బ్రాండింగ్, ప్యాకేజింగ్, రుచిలో ప్రత్యేకత ఉంటే మార్కెట్లో మంచి గుర్తింపు పొందొచ్చు. ఒక కిలో టీ తయారీకి సుమారు 150 నుంచి 200 ఖర్చు అవుతుంది. అదే టీ మార్కెట్లో 400 నుంచి 600కు విక్రయించవచ్చు. నెలకు 100 నుంచి 200 కిలోలు విక్రయిస్తే 50,000 నుంచి 1,00,000 వరకు ఆదాయం పొందొచ్చు. లాభదాయకత 30 నుంచి 50% వరకు ఉంటుంది. మీరు తక్కువ పెట్టుబడితో మంచి ఆదాయాన్ని పొందే వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటే టీ పౌడర్ తయారీ అద్భుతమైన ఆప్షన్. నాణ్యమైన టీ ఆకులతో మంచి ప్యాకేజింగ్, మార్కెటింగ్ చేస్తే ఈ వ్యాపారం చాలా వేగంగా ఎదుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.